Hi friends, welcome to GRB chef. ఈరోజైతే నోరూరించే రొయ్యల పచ్చడి అయితే పెట్టానండి. అది చాలా సింప్లీ ప్రాసెస్ అండి, పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే మనం రొయ్యల పచ్చడి అయితే పెట్టచ్చు. మనకి బయట ఎప్పుడు షాప్లో కొనుక్కుంటే కేజీ 1500 అలా ఉంటుందండి. అంత ప్రైస్ పెట్టి కొనేకుండా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే ప్రాన్స్ అయితే చక్కగా మనమైతే పచ్చడి అయితే పెట్టేద్దాము. మరి ప్రాసెస్ అయితే ఈరోజు మీకు అయితే ఫస్ట్గా అయితే చెప్పేస్తాను. ఫస్ట్గా అయితే ప్యాన్ పెట్టుకొని మెంతులు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, యాలకులు ఇవైతే మనం దోరగా అయితే వేయించుకుందామండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక చిన్న కప్పుతో ధనియాలు కూడా వేసుకుందాము. ఇవి కూడా లైట్గా అయితే వేయించుకుందాము. నెక్స్ట్గా ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం కూడా వేగిన తర్వాత మనమైతే పౌడర్ లాగా చేసుకుందాము. అదే ప్యాన్లో 1.5 గ్లాస్ వరకు నేనైతే ఇక్కడ పలుకుల నూనె అయితే తీసుకున్నానండి. మీరు నువ్వుల నూనె అయినా సరే వాడచ్చు. పచ్చడికి నువ్వుల నూనె కానీ పలుకుల నూనె కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత నేను ఆల్రెడీ ప్రాన్స్ అయితే నీట్గా కడిగి వాటర్ లేకుండా ఆయించి పక్కన పెట్టుకున్నానండి. అవైతే నేను ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేస్తాను. ఇవి రెడ్ కలర్ వచ్చే వరకు కూడా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ అయితే ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేస్తే ప్రాన్స్ అయితే చాలా గట్టిగా అవుతాయి, అందుకని ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ప్రాన్స్ అయితే వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకుందాము. వేయించిన తర్వాత సాల్ట్ కూడా వేసుకోండి సరిపడినంతగా. మసాలా పౌడర్ కూడా లైట్గా మనం ఆల్రెడీ మిక్సీ చేసాం కదా. కారం అయితే ఇక్కడైతే నేను 2 కప్స్ వరకు అయితే కారం తీసుకున్నానండి. పచ్చడి కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. ఇవన్నీ కూడా మనమైతే ఈ కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు ఇవన్నీ కూడా వేసిన తర్వాత మనము స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టేద్దాము. పెట్టి ఒక 2 మినిట్స్ పాటు అలానే కలుపుతూ ఉందామండి. నెక్స్ట్గా అయితే మనకి prawns pickle అయితే రెడీ అయిపోతుంది. ఇది మనకి చల్లారిన తర్వాత లెమన్ అయితే వేసుకోవాలండి. లెమన్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 3 లెమన్స్ అయితే తీసుకున్నాను. 3 లెమన్స్ కూడా నేను కంప్లీట్గా వేసేస్తానండి.
ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత మనం చక్కగా స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి బయట ఉంచితే ఒక 1 మంత్ వరకు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 3-4 మంత్స్ వరకు కూడా ఉంటుందండి. ప్రాన్స్ నిల్వ పచ్చడి అయితే మనకైతే రెడీ అయిపోయింది. ఇలా సింప్లీగా అయితే చేయొచ్చండి ప్రాన్స్ పచ్చడి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.